Hi, welcome to Kiran TV. ముఖ్యమంత్రి చంద్రబాబే అంటూ లోకేష్ ఇచ్చిన క్లారిటీ మీద రాష్ట్రంలో janasena శ్రేణులు భగ్గుమంటున్నాయి. ఈ నేపథ్యంలో harirama jogaiah గారు కూడా ఒక లేఖాస్త్రం సంధించారు. గతంలో కూడా మనం చూసాం, జోగయ్య గారు గతంలో ముఖ్యమంత్రి పదవి షేరింగ్ ఎట్లా ఉండాలనే అంశం మీద ఒక కొత్త ప్రతిపాదన తెర మీద తీసుకొచ్చారు. దాని మీద చర్చ జరక్క ముందే, వారం కూడా కాకముందే ఈ రకంగా లోకేష్ వ్యాఖ్యానించడం పట్ల సర్వత్రా ఒక రకమైన విస్మయం వ్యక్తమవుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే జోగయ్య గారు ఏం మాట్లాడారు, ఆయన లేఖలో రాసిన అంశాలు ఒక్కసారి మీకు చదివి వినిపిస్తా. ఆ తర్వాత ఈ అంశం మీద మనం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు chandu srinivas గారు కూడా ఉన్నారు. జోగయ్య గారు రాసిన అంశం ఏంటంటే, pawan kalyan గారికి బహిరంగ లేఖ అంటూ ఆయన రాశారు. చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి, ఈ నిర్ణయంలో రెండవ మాట లేదు. అనుభవస్తునికి నాయకత్వమే ఈ రాష్ట్రానికి కావాలి అని pawan kalyan గారు కూడా అనేక సార్లు ప్రకటించారు. కనుక అందరి మాట ఇదే అంటూ లోకేష్ బాబు గారు ప్రకటించేశారు. లోకేష్ బాబు ఆశిస్తున్నట్టుగా చంద్రబాబు గారినే పూర్తికాలం ముఖ్యమంత్రిగా చేయటానికి మీ ఆమోదం ఉందా అంటే pawan kalyan గారిని ప్రశ్నిస్తూ రాసిన లేఖ ఇది. మీరే ముఖ్యమంత్రి కావాలని అధికారం చేపట్టడం ద్వారా బడుగు బలహీన వర్గాలు యాచించే స్థితి నుండి శాసించే స్థితికి రావాలని కలలు కంటున్న జన సైనికుల కలలు ఏం కావాలనుకుంటున్నారు? ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుంచి అనేక అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి రెండే రెండు కుల నాయకులు రాజ్యమేలుతున్నారు. 80% జనాభా ఉన్న బడుగు బలహీన వర్గాలకు మోక్షం ఎప్పుడు? మీరు పెద్దన్న పాత్ర వహిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఒక దారి చూపిస్తారని, నీతివంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తారని ఆశిస్తున్న ప్రజానీకానికి మీరు చెప్పే సమాధానం ఏమిటి? ఈ ప్రశ్నలన్నింటికీ మీ నుంచి జన సైనికులకు సంతృప్తికరమైన సమాధానాలను ఆశిస్తూ రాజ్యాధికారాన్ని చేపట్టే విషయంలో మీ వైఖరి ఏమిటో జన సైనికులందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఇది జోగయ్య గారు రాసిన అంశం. అంటే సరే, ఈయన స్పందించారు, లోకేష్ గారు మాట్లాడారు. అది ఆయన పొరపాటుగా మాట్లాడారా, గ్రహపాటుగా మాట్లాడా, వ్యూహాత్మకంగా మాట్లాడాడని పక్కన పెడితే, అసలు జన సైనికులు ఆలోచిస్తున్నది ఏంటంటే pawan kalyan గారు దీన్ని సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? ప్రతి సందర్భంలో pawan kalyan గారు చెప్తున్నది ఏంటంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అంశం మీద చర్చిస్తామని చెప్తుంటే లోకేష్ గారు దానికి భిన్నంగా ఇవాళ మాట్లాడేసరికి ఒక్కసారిగా janasena శ్రేణులు భగ్గుమంటున్నాయి. మరి వీళ్ళకి సమాధానం చెప్పాల్సిన, ఒక క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత కూడా pawan kalyan గారి మీద ఉన్నదని ఈయన ఆ లేఖ సారాంశం. మరి ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా రాజకీయ విశ్లేషకులు chandu srinivas గారు ఉన్నారు. నమస్కారం సార్. సార్, జోగయ్య గారి లేఖ మీరు ఇప్పుడు చదివి వినిపించాను కదా మీకు, సో సహేతుకంగా అనిపిస్తుందా మీకు?
నమస్కారం కిరణ్ గారు. చాలా స్పష్టంగా సహేతుకంగా ఉంది. ఉన్నది ఉన్నట్టుగా ప్రజల్లో, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే ఉంది. ఫస్ట్ పాయింట్ మనం చూస్తే స్ట్రైట్గానే అడిగాడు లోకేష్ గారు చెప్పిన మాట chandrababu naidu గారు సీఎం అని, అది మీకు తెలిసి జరిగిందా, మీకు చెప్పి చేశారా అన్నాడు. అది క్లారిటీ ఇవ్వాల్సింది ఎవరు?
అవును, pawan kalyan గారు.
pawan kalyan pawan kalyan గారు ఎప్పుడు తన సీఎం అన్నా కానీ ఇప్పుడు కాదు, మనం అభ్యర్థులను గెలిపించుకుందాం, తర్వాత సీఎం అని అన్నాడు. ఆయన మిత్రధర్మం పాటించాడు. మిత్రధర్మం పాటించడం ఎవరు? లోకేష్ గారు.
లోకేష్ గారు.
కాకపోతే పొరపాటు అక్కడ జరిగిపోయింది అనేది అర్థమైంది. రెండు, 80% బడుగు బలహీన వర్గాలకి ప్రతినిధిగా మిమ్మల్ని సీఎం అనుకుంటున్నారు కానీ అక్కడ కాదు, అలా జరిగితే చాలామంది డిసప్పాయింట్ అవుతారనే మాట కూడా స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఆయన పరిణితి చెందిన వ్యక్తి, షేర్ కావాలన్నాడు, ఇరువురు ఆమోదయోగ్యంగా కోరుకుంటున్నారని చెప్పన్నాడు. కాబట్టి అదేమి ఇక్కడ కనపట్టలేదు. కాబట్టి అది ఏంటి అనేది కూడా ప్రశ్నించాడు. మూడోది, మొదటి నుంచి కూడా ఆయన అడుగుతుంది ఒకటే, janasena కార్యకర్తలు క్షేత్రస్థాయిలో వాళ్ళు కోరుకుంటుంది ఏంటి? మార్పు కోరుకుంటున్నారు, ఆయన సీఎంగా చూద్దాం అనుకుంటున్నారు. అది అధికారం ఉంటే అవుతుంది కానీ లేకపోతే కుదరదు కదా. ఇటువంటి సిచ్యువేషన్స్లో, ఇటువంటి పరిస్థితుల్లో క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీదే అని చెప్పి చెప్పడం అనేది స్పష్టంగా అదే కదండి ఆయన లైనప్.
చాలా స్పష్టంగా రాశారు. అంటే వాస్తవానికి ఆయన అంటే మనం చాలా సోషల్ మీడియాలో చూస్తా ఉన్నాం, చాలా మంది కూడా కొంచెం ఆవేశానికి లోనవుతున్నారు. కానీ జోగయ్య గారు ఆయన చాలా రాజకీయ స్థితప్రజ్ఞత కలిగిన వ్యక్తి.
అవునండి.
జోగయ్య గారు ఈ వయసులో కూడా ఆయన ఇంత సుదీర్ఘంగా ఆయన ఉదయం లేచిన తర్వాత నుంచి పడుకునేంత వరకు కూడా pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడాలన్న కాంక్ష అదొక్కటే ఆయనకి కనపడుతుంది.
పాప రెండో ఆలోచన కోరిక లేదు,
ఇవాళ అందులో ఆయన ఒక చాలా మంచి విషయాన్ని ప్రస్తావించారు. ఎన్నో అవినీతి ఆరోపణలున్న రెండు కులాలకు ప్రతినిధులుగా ఉన్న నాయకుల్ని మనం ఇవాళ వరకు ముఖ్యమంత్రులుగా చూస్తున్నాం. మరి బడుగు బలహీన వర్గాల 80% మందికి మీరు పెద్దన్న పాత్ర పోషించి మీరు రావాలని కదా, ఒక క్లీన్ స్లేట్ pawan kalyan గారు,
కోరుకుంటారు కదా. ఈ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను సార్.
మచ్చలేని మనిషి కదా, అలాంటి వ్యక్తి కావాలి కదా అనేది ఆయన ఆకాంక్ష వ్యక్తపరిచారు.
కరెక్టే. ఆయన అన్నప్పుడు ఎన్నో అవినీతి ఆరోపణలు అంటే గౌరవనీయుల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద according to ADA report, academy association for democratic reforms అని సీనియర్ జడ్జెస్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 38 కేసులు ఉన్నాయి.
అవును అవును
దాంట్లో 29 కేసులు క్రిమినల్ ఇంటెన్షన్ చాలా ఎక్కువ ఉంది.
అవును.
ఆయనది ఎక్కడైనా ఇతర దేశాలలో కానీ సిబిఐ కోర్టు పర్మిషన్ తీసుకునేలాగా 10.5 సంవత్సరాల నుంచి బెయిల్ పైన ఉన్న ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఆయన ఒక సమాజ వర్గం అంటే ఆయన రెడ్డి సమాజ వర్గం. అదేవిధంగా chandrababu naidu గారు అంటే 26 కేసులు ఉన్నాయి. ఫస్ట్ టైం స్కిల్ డెవలప్మెంట్ లోపలికి వెళ్ళి వచ్చాడు, ఆయన మీద కూడా 26 కేసులు ఉన్నాయి కదా. అంటే ఏ కేసులు ఏమి లేకుండా, అవినీతి లేకుండా మచ్చలేని నాయకుడిగా నువ్వు ఉన్నావు. ఈ సిచ్యువేషన్స్లో నీ చిత్తశుద్ధి కావాలి కానీ ఇది ఇంకొకళ్ళు మోయటానికి కాదు కదా అని. మూడో మాట ఇంకోటి అన్నాడు, యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రావటం. అదేంటి? సప్రెస్డ్ గ్రూప్స్ ప్రతినిధిగా 88% రాజ్యాధికారంగా దూరంగా ఉంటారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు సార్.
రాజ్యంలో ఫలాలు అందరికీ అనిపించింది. ప్రజాస్వామ్యం, రాజరికం కాదు. తండ్రి వారసత్వ సంపదగా కొడుకు, కొడుకు వారసత్వంగా తండ్రి చెప్పుకోవటానికి ఇక్కడ అసలు ఎలక్షన్సే ఇంకా నోటిఫికేషన్ ఇవ్వాలా, మీరు పొత్తులు ఇంకా పొడవలా, ఎక్కడ అభ్యర్థి ఎవరో తెలియదు, ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలియదు, క్షేత్రస్థాయిలో 5 కోట్ల మంది ఏమనుకుంటున్నారో మీకు పూర్తిగా తెలుసుకోకుండానే ముఖ్యమంత్రి ప్రకటిస్తే ఎలా కుదురుతుంది?
ఇక్కడ నాకు జోగయ్య గారు సహజంగా నేనేమి అనుకున్నానంటే జోగయ్య గారు కొంచెం అగ్రెసివ్గా స్పందిస్తారేమో అనుకున్నా.
అనుకున్నాం.
కానీ జోగయ్య గారు చాలా హుందాగా స్పందించారు. ఎందుకంటే మనందరం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఈ మాట వచ్చింది లోకేష్ బాబు గారి నుంచి కానీ pawan kalyan గారి నుంచి కాదుగా. pawan kalyan గారి నుంచి ఒక మాట రాకుండా మనం స్పందించడం కరెక్ట్ కాదుగా.
అవును,
pawan kalyan గారు క్లారిటీ ఇవ్వాలి కదా అని pawan kalyan గారినే క్లారిటీ అడిగారు.
డైరెక్ట్ గా ఆయనకే లెటర్ రాశారు.
సో చాలా అంటే ఆయన
అంటే హోందాగా, అంటే ఆయన పరిణితి ముందు మనం ఎంత అండి, పిల్ల బచ్చగలం అన్నట్టు.
ఆయన పరిమితి చూడండి. అది నిజమా, మీకు ఆ క్లారిటీ ఉందా, ఉంటే చెప్పండి, ఉంటే తర్వాత
జనంలో ఏముంది, మీరే అన్నారు కదా యాశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రండి అని చెప్పి కాపులు అన్నాడు. ఎవరు పల్లకీలు మోయగొట్టం కాదు, మీరు పల్లకీలు ఎక్కమన్నాడు. మూడోది పెద్దన్న పాత్ర పోషించమన్నాడు. ఆయన చెప్పినట్టు సహజత్వాన్ని కాపులంతా మార్చుకున్నారు సార్. మిగతా కులాలను కలుపుకొని వెళ్తున్నారు అక్కడ.
చాలా వరకు సార్.
99% సాలిడ్ గా కాపు సంక్షేమ సేన జోగి గారి ద్వారా మిగతా కులాల్లో సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేసుకున్నారు. సప్రెస్డ్ గ్రూప్, సమాజంలో అనగదొక్కపడుతున్న కులాలు ఆ రెండు అగ్రవర్ణాలు కాదు, మిగతా కులాలు కూడా రాజ్యాధికారం రావాలంటాం. అంటే సున్నితంగా సుతిమెత్తంగా ప్రజల్లో ఉన్న భావాల్ని చక్కగా చెప్పాడు ఆయన. ఒక పెద్దగా ఆయన అడిగే హక్కు ఉంది.
అవును, ఇక్కడ డెఫినెట్గా ఇక్కడ pawan kalyan గారు కూడా ఆలోచించవలసింది ఏంటంటే, janasena తెలుగుదేశంతో కలిసి నడుస్తుంది, వెనక నడవట్లేదు అన్నారు. ఇప్పుడు వెనక నడవట్లేదు అన్నదానికి pawan kalyan గారు కూడా జస్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఆయన కూడా అన్నాడు కదా సార్, నేను వెనకేం నడవట్లేదు, చేసుకోవాలా.
జస్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు లోకేష్ గారి మాట ప్రకారం లోకేష్ గారు ఒక రకంగా ఏం చెప్పారంటే, అనుభవస్తునికి అనుభవం ఉన్న వ్యక్తికే ముఖ్యమంత్రి పదవి కావాలని pawan kalyan గారు కూడా అన్నారు. ఆ రకంగా మనం ఆలోచిస్తే సార్, రేవంత్ రెడ్డి గారికి ఏం అనుభవం ఉందని వారు ముఖ్యమంత్రి అయ్యారు సార్.
కరెక్టే సార్, పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పారు కిరణ్ గారు. రేవంత్ రెడ్డి ఒక ఎంపీటీసీ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్సీ అట్లా ఎదిగిన వ్యక్తి అండి.
మంత్రి పదవి కూడా అనుభవించలేదు సార్ ఆయన.
లేదు సార్, డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యాడు, డైరెక్ట్గా అయిపోయాడు.
ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాడు అంతే.
ఇప్పుడు అసెంబ్లీలో ఏం చేస్తున్నాడు తెలుసా? మీరేదో బాయ్కాట్ చేస్తామంటే డోర్లు మూసేసేయండి, వీళ్ళని ఎక్కడికి పంపించడానికి లేదు, నేను చెప్పి నేను వినాల్సిందే అంటాడు.
ఎంత డైనమిక్ గా ఉన్నాడండి ముఖ్యమంత్రిగా ఆయన. ఆయన ఏం అనుభవం ఉందని ఆయన అంత డైనమిక్ గా చేస్తున్నాడండి.
పవర్ పాయింట్ ప్రజెంట్ చేస్తా.
ఆ తర్వాత Chhattisgarh BJP, Chhattisgarh subject to correction, Chhattisgarh or Madhya Pradesh, Chhattisgarh అనుకుంటా. ఒక్కసారి ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వ్యక్తికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు.
అంతే కదా, ఆయన ఎక్స్పెక్ట్ చేయాలి ముఖ్యమంత్రి వస్తుందని.
ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వ్యక్తికి
సామాజిక వర్గ సమీకరణలో ఆ విధంగా సహజత్వాన్ని మార్చుకుంది సార్ బీజేపీ కూడా.
ఇచ్చారు, బీజేపీ ఇచ్చింది.
బీజేపీ మార్చుకుంటే మీరెట్లా?
ఏళ్ల తరబడి ముఖ్యమంత్రి పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళకి అనేక ఉదాహరణలు సార్
సార్. రాజస్థాన్ సార్, వసుంధర రాజే, జ్యోతిరాదిత్య సింధియా వాళ్ళ కాదని చెప్పేసి ఇంకొక వర్గానికి ఇచ్చారు ఇక్కడ.
ఇచ్చారు. ఇంకోటి సార్, ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇందిరాగాంధీ గారు చనిపోయిన తర్వాత వెంటనే రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యారు సార్. ఏ అనుభవం ఉందని ప్రధానమంత్రి అయ్యారు సార్ రాజీవ్ గాంధీ గారు?
తల్లి వారసత్వం.
వారసత్వం అంతే అయ్యారు ఆయన. అంటే నేనంటది అనుభవం గురించి చెప్తున్నా.
అవును
ఆయన చనిపోగానే మనకు అనుభవం ఉన్న వ్యక్తి కావాలని ఇచ్చారా? ఇవ్వలేదు. ఆ రోజు రాజీవ్ గాంధీ గారికి ఇచ్చారు.
అవును,
సో ఇక్కడ అనుభవం అనేది మీకు లేదు కదా అని రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన అన్న మాట ఒకటే, అంటే గుంపు మేస్త్రి పని అండి అది.
సింపుల్గా తెలిసేసాడు
అందరినీ పని ఎట్లా చేయించాలి అని అది తెలిస్తే చాలండి, ముఖ్యమంత్రి పదవి పెద్ద కష్టమా అన్నారు.
సార్. సార్ ఇప్పుడు అనుభవం pawan kalyan లేదంటారా?
అంటే ఇప్పుడు పాపం లోకేష్ గారికి తెలియదా ఇది అట్లా? మరి లోకేష్ గారికి ఏ అనుభవం ఉందని ఫస్ట్ టైం ఎమ్మెల్సీ చేసి మంత్రి గారిని చేశారు
ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేశారు. ఈడు లోకేష్ కంటే సీనియర్ ఎవరు, ప్రజాదరణ ఉన్నవాడు, ఏ విధంగా చూసుకున్న pawan kalyan. మరి ఆ పవన్ కళ్యాణ్కి ఉన్నది లేదనా మీరు?
అంతే కదా.
ఆ వ్యక్తిని మీరు పొగిడారు కదా.
సొంతంగా ఒక నీడ కింద కాకుండా సొంతంగా పార్టీ పెట్టి మైనస్ నుంచి ప్రజారాజ్యం పార్టీ వల్ల వచ్చిన మైనస్ నుంచి దాన్ని కొట్టుకుంటూ కొట్టుకుంటూ మళ్ళీ ప్లస్ లోకి తీసుకెళ్లి వాళ్ళ తీసుకెళ్తున్నారు కదా.
ఈ ఓటు బ్యాంక్ తీసుకెళ్ళారు సార్, సఫిషియంట్, మామూలు విషయం కదా.
pawan kalyan ఉన్న ప్రజా సమస్యల మీద అవగాహన ఎవరికి ఉంది?
ఎవరికి ఉందండి అసలు? టీడీపీ క్యాడర్ ఎక్కడ పోట్లాడిందండి క్షేత్రస్థాయిలో?
అంటే అనుభవం అనే మాటకి, ఇక్కడ అనుభవం అనే మాటకి లోకేష్ గారు ఆ మాట అని ఉండవలసింది కాదు.
అది అర్థం చేసుకోవాలి. ఇంకోటి సార్, అనుభవం అంటే గుర్తొచ్చింది. జోగయ్య గారు ఈ దేశంలోని అత్యంత సీనియర్ నాయకుడు దేవిలాల్ అంటాడు. ఆ తర్వాత అంత సీనియర్ నాయకుడు లైవ్ లో ఇప్పుడు బతుకున్న వ్యక్తి harirama jogaiah గారు.
బా అవును, కరెక్ట్.
సీఎంగా నాదెండ్ల భాస్కరరావు గారు ఆ రోజు మోసం చేశాడని చెప్పి తెలిస్తే ఆ టైంలో కొన్ని రోజులు ఇన్ఛార్జ్ సీఎం కూడా చేశాడు, హోమ్ మినిస్టర్ చేశాడు, సహకార మంత్రిగా చేశాడు. చిత్తశుద్ధి సార్, అవినీతి చిన్న మరక కూడా లేని వ్యక్తి సార్.
అవును,
ఆయన ఇప్పుడు ఆయన భావాలు వ్యక్తం చేశాడు. ఆ లెటర్ కూడా సమాధానం చెప్పాలి,
ఎస్ చెప్పాలి. సో స్పందిస్తారనుకుంటున్నారా మీరు pawan kalyan గారు?
స్పందించాల్సిందే చాలు.
స్పందించాలి, it's mandatory
ప్రజలకి క్లారిటీ ఆ మ్యాండేటరీ, అది క్లారిటీ.
క్లారిటీ.
ఆయన ఎవరి కోసం పోరాడుతున్నాడు? ఆయనకేమో ఎమ్మెల్యే కావాలని కోరిక లేదు కదా.
ఎందుకంటే పవన్
ప్రజల తరపున, ప్రజల రిప్రజెంట్, ప్రజల మనసులో ఉన్నది క్లారిఫై చేయాల్సిన బాధ్యత మీకుందని చెప్తున్నాడు.
పరిస్థితి మరింత వర్స్ట్ కండిషన్కి వెళ్ళక ముందే pawan kalyan గారు దీని మీద మాట్లాడారు. నేనేమనుకుంటానంటే సార్, pawan kalyan గారు మాట్లాడడం కంటే కూడా చంద్రబాబు మాట్లాడాలని నేను అంటాను సార్. బాధ్యత చంద్రబాబు గారికి ఉందని నేను అనుకుంటాను.
ఉంది కొడుకు చేసింది
ఎందుకంటే ఈ ఈ ఈ నష్ట నివారణ చర్యలు తీసుకోవాలి, లేదు ఇది నా ఆదేశాల మేరకే మాకున్న క్లారిటీ మేరకే మేము రివీల్ చేయాలనుకున్న మాట రివీల్ చేసామనేదన్నా వాళ్ళు చెప్పాలి.
ఆ మాట అన్నా జనం డిసైడ్ అయిపోతారు.
ఓకే, జనం ఇంకా డిసైడ్ అయిపోతారు.
ఏం చేయాలనుకుంటే వాళ్ళకి డిసైడ్ అయిపోతారు,
వాళ్ళకి ఏం నచ్చితే అది చేస్తారు. మనం అంతే.
అది చేస్తారు అంతే కదా. మనం చూద్దాం ఈ రోజు రేపట్లో ఏం జరుగుద్దో. మీరన్నట్టు నష్ట నివారణ మరింత ఇదిగా జరగకముందే
అనవసరంగా ఆయన ఒక మంచిగా ఉన్న పాలలో దీని నుంచి మనం కేక్ చేసుకుంటామా లేకపోతే కళాఖండ్ చేసుకుంటామా, ఏం చేసుకోవాలని ఆలోచిస్తున్న దశలో విషపు చుక్కేసాడు
<laughs> చేశాడు లోకేష్ గారు. అది రెక్టిఫై చేయాలి.
మొత్తం.
కొడుకు చేసిన తప్పు సన్ స్ట్రోక్ అని chandrababu naidu గారికి వచ్చిందనే మనకు కనపడుతుంది.
బాగుంది ఇది.
అవునండి, <laughs> Sun stroke అంతే, అంతే కదా.
ఇప్పుడు తమ్ముళ్ళు అదే పెడతా, ఏపీకి sun stroke. Right, thank you very much Srinivas గారు.
Thank you Kiran గారు.
నమస్తే అండి.
Thank you.